Hello friends, welcome to Ganas Kitchen. ఈరోజు మన గనాస్ కిచెన్లో tasty egg semiya ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఈ egg semiya instant గా మంచి టేస్ట్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా నచ్చేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా అదే అంటారు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులో 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. మనం నెయ్యికి బదులు నూనెను కూడా యూజ్ చేయొచ్చు. నెయ్యి బాగా వేడయ్యాక ఇందులో 1 కప్పు సేమియాని వేసి లో ఫ్లేమ్ మీద బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. semiya బాగా వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వాటర్ని వేసుకోవాలి. దీన్ని 2 నిమిషాల సేపు కలుపుకుంటూ ఉడికించాలి. semiya ఉడుకుతున్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఉప్పును వేసి కలుపుకొని ఉడికించాలి. సేమియాని ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. semiya మొత్తం ఇలా పొడి పొడిగా ఉడికిన తర్వాత దీనిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే కడాయి తీసుకొని ఇందులో 4 టీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో 3 పగలగొట్టిన కోడిగుడ్లను వేసుకోవాలి. వీటిని కదపకుండా అర నిమిషం పాటు అలానే వదిలేయాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. వీటిని మెల్లిగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఎగ్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక సైడ్కి ఇలా తీసుకోవాలి. లేదు అంటే వీటిని తీసి పక్కనైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ చిన్న ముక్కలుగా తురిమిన వెల్లుల్లిని వేసుకోవాలి. 2 పొడుగుగా చీల్చిన పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయను ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలానే హాఫ్ కప్ క్యాబేజ్, అలాగే రెడ్ అండ్ గ్రీన్ క్యాప్సికమ్ వేస్తున్నాను. మీరు కావాలి అంటే ఓన్లీ గ్రీన్ క్యాప్సికమ్ కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు పావు కప్పు క్యారెట్. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ మీద వేయించాలి. మరి వెజిటేబుల్స్ని ఎక్కువగా కుక్ చేసేయకూడదు, టేస్ట్ అసలు బాగోదు. హాఫ్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. వెజిటేబుల్స్ ఇలా హాఫ్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఎగ్ని కూడా కలిపి లో ఫ్లేమ్ మీద 2 నిమిషాలు వేయించాలి. వెజిటేబుల్స్ ఇలా వేగుతున్నప్పుడు ఇందులో పావు కప్పు స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని వేయించాలి.
ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాని వేసి కలుపుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇంకా మనం ఇందులో సాల్ట్ వేయాల్సిన అవసరం ఉండదు. ఎగ్లోని సేమియాలోని ఇందాక వేసి వేయించుకున్నాం కనుక మీరు ఇంకా తక్కువ అనిపిస్తే ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎగ్ semiya పర్ఫెక్ట్గా వేగిపోయిందండి. ఆఖరిగా కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో tasty గా ఉండే egg semiya రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాతో కామెంట్స్లో చెప్పండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.